భారతీయ ప్రేక్షకులంతా ఎంతో ఉత్కంఠగా ఎదురుచూస్తున్న చిత్రం కల్కి two eight nine eight A D. Prabhas ప్రధాన పాత్రలో మహానటి దర్శకుడు నాగ్ అశ్విన్ రూపొందించిన ఈ mega budget sci-fi fantasy movie ఈరోజే భారీ అంచనాల మధ్య ప్రేక్షకుల ముందుకు వచ్చింది. బాహుబలి తర్వాత ప్రభాస్ బెస్ట్ లుక్లో కనిపించిన సినిమా కల్కి అనడంలో ఎంత సందేహం లేదు. తనకున్న లార్జర్ దెన్ లైఫ్ ఇమేజ్కు సూట్ అయ్యే పాత్రనే చేశాడు ప్రభాస్ ఇందులో. ఇంకా పరివర్తన చెందని నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్ర కావడంతో తనను హీరో అని చెప్పలేం. కథలో తన ప్రాధాన్యం కూడా తక్కువే అనిపిస్తుంది. కానీ కనిపించిన ప్రతి సీన్లోనూ సీన్లోనూ అభిమానులు అలరించాడు ప్రభాస్. సీరియస్గా సాగే సినిమాలో సరదాగా సాగే ప్రభాస్ పాత్ర రిలీఫ్ ఇస్తుంది. యాక్షన్ ఘట్టాలు ప్రభాస్ స్థాయికి తగ్గట్టు భారీగా డిజైన్ చేశారు. అవి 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 అభిమానులతో పాటు మాస్ ప్రేక్షకులను అలరిస్తాయి. కానీ కథలో కీలకమైన ఎపిసోడ్లు వచ్చినప్పుడు అతను పూర్తిగా సైడ్ అయిపోయాడు. బహుశా నెక్స్ట్ పార్ట్లో ప్రభాస్ రోల్ కీలకంగా ఉండొచ్చు. స్క్రీన్ టైం తక్కువైనప్పటికీ అమితాబ్ బచ్చన్ పాత్ర, దాని ఇంపాక్ట్ వేరే లెవెల్ అని చెప్పాలి. అమితాబ్ తప్ప ఇంకెవరు చేసినా అశ్వత్థామ పాత్ర ఇంత గొప్పగా అనిపించేది కాదేమో. ఆయన స్క్రీన్ ప్రజెన్స్ గురించి ఎంత చెప్పినా తక్కువే. దీపికా పదుకొణె అత్యంత కీలకమైన పాత్రలో రాణించింది. తన నటన ఆకట్టుకుంది. కమల్ హాసన్ గుర్తుపట్ట పట్టలేని అవతారంలో కొన్ని నిమిషాలు కనిపించాడు. తన వాయిస్తోనే ఆయన తన ప్రత్యేకతను చాటుకున్నాడు. ఆయన పలికిన సంభాషణలు హైలైట్గా నిలిచాయి. కల్కి కథలో మెయిన్ విలన్ కమలే అయిన శాశ్వత చటర్జీని సినిమాలో హైలైట్ అయ్యాడు. కల్కి వన్ వరకు ఆయన్నే ప్రధాన విలన్గా భావించాలి. సహాయ పాత్రలో శోభన, రాజేంద్ర ప్రసాద్, పశుపతి వీళ్ళంతా తమ అనుభవాన్ని చూపించారు. మిగతా ఆర్టిస్టులు ఓకే అనిపించారు. కల్కి ట్రూ వరల్డ్ క్లాస్ మూవీ అనిపించేలా సాంకేతిక నిపుణులంతా అద్భుత పనితనం చూపించారు. సంతోష్ నారాయణ సంగీతం ప్రేక్షకులను ఉత్తేజితం చేస్తుంది. బ్యాక్గ్రౌండ్ స్కోరు ప్రతి సీన్లో ఇంటెన్స్గా సాగుతుంది. పాటలు సో సోసోగా అనిపించిన బీజిఎం విషయంలో మాత్రం సంతోష్ అదరగొట్టాడు. జార్జ్ సోజోవిక్ ఛాయాగ్రహణం గొప్పగా సాగింది. ఆర్ట్ వర్క్, విజువల్ ఎఫెక్ట్ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఒక తెలుగు సినిమాలో ఇలాంటి దృశ్యాలు చూస్తున్నామా అని ఆశ్చర్యపోయేలా ప్రొడక్షన్ డిజైన్, విజువల్ ఎఫెక్ట్స్ విభాగాలు అద్భుతమైన అవుట్పుట్ని తీసుకొచ్చాయి. ఇలాంటి సినిమాకు వెన్నుదన్నుగా నిలిచి రాజీ లేకుండా నిర్మించిన వైజయంతి మూవీస్ను అభినంది అభినందించాల్సిందే. ఇక రైటర్ కమ్ డైరెక్టర్ నాగ్ అశ్విన్ ఊహాశక్తికి సెల్యూట్ కొట్టాల్సిందే. ఇలాంటి ఒక కథ రాయడం, దానికి ఇలాంటి దృశ్యరూపం ఇవ్వడం మామూలు విషయం కాదు. విజువల్గా అతను చూపించిన అద్భుతాల గురించి ఎంత చెప్పినా తక్కువే. కాకపోతే మహానటిలో అతను చూపించిన కథా నైపుణ్యం మాత్రం ఇందులో కనిపించలేదు. ఎన్నో లేయర్స్ ఉన్న కథను అతను మరింత సరళంగా చెప్పే ప్రయత్నం చేయాల్సింది. అందుకోసం వాయిస్ ఓవర్ను ఎంచుకొని ఉంటే బాగుండేదేమో. వీడియో.